Praise the Lord, hallelujah, praise the Lord. అందరి వందనాలండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామున మరి మీ అందరి వందనాలు తెలియజేస్తూ, మన దేవుడు నమ్మదగిన దేవుడు, మార్పు లేనివాడు. హల్లెలూయా. సమస్త ఘనత మహిమ ప్రభావములు యేసయ్యకే కలుగునుగాక. Amen. Happy happy new month, happy happy new month, happy happy new month. Wish you happy new month of June 2025. I greet you very very happy new month. మరి గడిచిన నెలంతా దేవుడు మనను కాచి కాపాడాడు. మన నూతన మాసంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ నూతన దినాన్ని బట్టి, నూతన వారాన్ని బట్టి నిండు మనసుతో రెండు చేతులెత్తి స్తోత్రం చెబుతారా? స్తోత్రం చెబుదామండి. స్తోత్రం అందరూ చెప్పండి మనస్ఫూర్తి నిండు మనసుతో. మరి ఈ నెలకు దేవుడిచ్చిన వాగ్దానం మనం చదవబోతున్నాము. నెలకంతా ప్రభు మనకు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం చదువుదాం తర్వాత. కాబట్టి మీరు మరి శ్రద్ధగా నాతో పాటు ఉండిపోండి. మరి కాసేపు ప్రభువుని స్తుతించాక మరి దేవుని వాక్యంలోనికి వెళ్ళిపోదాం. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కలలన్నీయు నీ మహిమను వివరించెనే. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కలలన్నీయు నీ మహిమను వివరించెనే. ప్రభువా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. ప్రభువా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. ప్రతి వసంతము, ప్రతి వసంతము, ప్రతి మాసము నీ దయా కిరీటమే. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా యేసయ్యా, నా నిలువెల్ల నిండియున్నావు. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదానే, సాగిలపడి నమస్కారము చేసేదా.
గడిచిన నెలంతా మనల్ని కాచి కాపాడి నూతన మాసాన్ని అనుగ్రహించిన యేసయ్యకు నిండు మనసుతో స్తోత్రం చెప్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ మాసం అంతా కృపాక్షేమములు మనకు కలుగునట్లుగా నిండు హృదయంతో స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు ఇచ్చిన వాగ్దానం బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ మాసంలో పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్నాను. దేవుని బిడ్డలందరినీ దేవుడు ఆశీర్వదించున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే కాలేజీలు కూడా స్టార్ట్ అయ్యాయి. మరి కాలేజీకి వెళ్తున్న పిల్లలను బట్టి పిల్లలను దేవుడు ఆశీర్వదించి నూతన అకాడమీలో మరి అకాడమీలో మరి చేరారు. స్టార్ట్ అయ్యే కాలేజెస్ వారిని బట్టి మరి పిల్లలను ఆశీర్వదించి ఈ సంవత్సరంలో, ఈ రెండవ సంవత్సరంలో మరి మొదటి సంవత్సరం ఫస్ట్ ఇయర్ వారికి, అలాగే సెకండ్ ఇయర్ వారికి కూడా కాలేజ్ స్టార్ట్ అయ్యాయి. కాబట్టి దేవుడు పిల్లలందరినీ ఆశీర్వదించి మరి ఈ సంవత్సరంలో నూతన అకాడమిక్లో దేవుడు వారికి జ్ఞానమును, మరి బుద్ధిని, తెలివితేటలను, సమస్తాన్ని అనుగ్రహించి మంచి చదువులు చదివి మన పిల్లలందరూ కూడా మరి ఉన్నతమైన స్థాయిలో ఉండునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రియులను బట్టి, ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి, ఉద్యోగాలకు ఇబ్బంది పడుతున్న మరి వారికి దేవుడు మంచి ఉద్యోగాలు దయచేసి, ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా మరి మంచి ప్రమోషన్లతో దేవుడు ఆశీర్వదించి, అలాగే వ్యాపారాలు చేస్తున్న వారిని దేవుడు ఆశీర్వదించి లాభాలు, అధిక లాభాలతో దీవించున్నట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే వివాహం కాకోకుండా మరి వయస్సు పైబడి వైపు వయస్సు వచ్చిపడింది, కానీ ఇంకా వివాహాలు అట్లా అలాంటి వారి విషయంలో దేవుడు మంచి జీవిత భాషలను అనుగ్రహించి, అలాగే గర్భాలు లేక పెళ్ళై గర్భాలు లేక సంవత్సరాల తరబడి మరి 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు నుంచి సంతానం లేకోకుండా మరి ఇబ్బంది పడుతున్న వారి విషయంలో దేవుడు కృపనిచ్చి ఆశీర్వదించున్నట్లుగా బిడ్డలతో నిండు మనస్సుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే సేవకులను బట్టి, పరిచర్యలను బట్టి, సేవకుల కుటుంబాలను బట్టి నిండు మనసుతో సేవకులకు దేవుడు మరి కాపుదల దయచేసి అనేక ఆత్మలను దేవుడు మరి అనుగ్రహించి సంఘాల మీద, సేవకుల మీద జరుగుతున్న దాడులను దేవుడు మరి అరికట్టి మరి సేవకులందరినీ దేవుడే కాపాడునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, అలాగే మందిరాన్ని సేవను సంఘ పరిచర్యను బట్టి, అలాగే ఇతర ప్రాంతాల్లో కూడా మరి పరిచర్య మాకు మరి మేమైతే దర్శనంతో ఉన్నాం. దేవుడు మాకు కూడా అనుగ్రహించి అలాగే ఈ పరిచర్య దేవుడు ఉన్నతమైన స్థానంలో నుంచున్నట్లుగా మా కొరకు, మా కుటుంబం కొరకు, అలాగే సంఘం కొరకు ఈ పరిచర్యకు సహకరిస్తున్న ప్రియులను బట్టి నిండు మనసుతో మరి దేవుడు సహాయం చేసి మరి మమ్మల్ని ఆశ్రయించినట్లుగా స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రికి దేవునికి, తండ్రిని దేవునికి, కుమారుని యేసుక్రీస్తుకి, పరిశుద్ధాత్మ దేవునికి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరి వందనాలు తెలియజేస్తూ, ప్రేమ దేవులారా, మరి ఈ జూన్ మాసంలో మనం ఉన్నాము. ఈ జూన్ మాసానికి అంతా దేవుడిచ్చిన వాగ్దానము ప్రతి నెల మొదటి తారీఖు వాగ్దానం ఉంటుందండి. మరి రోజు 2 కాబట్టి ఆదివారం వచ్చింది. మరుసటి రోజు మరి వాగ్దానము చెబితే బాగుంటుంది, వాగ్దానం సందేశం ఇస్తే బాగుంటుంది అని జస్ట్ షార్ట్గా అన భారంతో మరి ముందుకు వచ్చానండి. దేవుడు దీవించున్నగాక. వాగ్దానం చూద్దాం. యెషయా గ్రంథము జూన్ వాగ్దానం అండి. జూన్ వాగ్దానం, ఈ నెల వాగ్దానము. యెషయా గ్రంథము 42 16వ వచనములో 3వ వరుస 4వ వరుస చదువుదాం. చదవండి.
వారి ఎదుట చీకటిని వెలుగుగాను, వంకర త్రోవలను చక్కగా చేయుదును.
వారి ఎదుట చీకటిని వెలుగుగాను, వంకర త్రోవలను చక్కగా చేయుదును. హల్లెలూయా.
హల్లెలూయా.
వారి ఎదుట ఉంచబడిన, వారి ఎదుట ఉన్న చీకటి, చీకటి అనుభవాలు, చీకటి జీవితం, చీకటి మరి రోజులు. ఇశ్రాయేలీయులు చీకటి రోజులు చూశారు, ఏడ్చ నలగొట్టబడ్డారు. అలాగే పేతురు కూడా అపోస్తల కార్యం 2వ అధ్యాయము 12వ అధ్యాయం మొదటి నుండి 19 వరకు చదివితే చీకటి, మొదటి వచనం నుండి చదివితే యోహాను సహోదరుడైన యాకోబు కదండి, ఖడ్గం చేత చంపిస్తారు. మరి ఒక వ్యక్తి హతసాక్షి అవడం బట్టి మరి ఒకడు చనిపోయాడు, ఒక మూర్ఖుడు, ఒకడు వెళ్ళిపోయాడు, ఒక శిష్యుడంట వీడు వెళ్ళిపోయాడన్న సంతోషము అక్కడున్న యూదులకు కలిగింది. వాళ్ళు సంతోషిస్తున్నారు.
అలాగే అదే టైంలో పేతురును పట్టుకున్నారు, పత్రాసును హిందీలో పట్టుకొని చెరసాలలో వేశారు. నెక్స్ట్ నువ్వే టార్గెట్. మరి గాఢ నిద్ర, మంచి నిద్రపోతూ ఉన్నాడు పేతురు. మరి అంత భయము, మరి బిడియం ఏమీ లేదు. తెల్లవారితే నన్ను చంపేస్తారన్న భయం లేదు. ఎందుకు లేదు భయము? భీతి నీకు దూరముగా ఉండును. భయం, దేవుణ్ణి నమ్ముకుని ప్రభును ఆరాధిస్తూ సేవిస్తున్న వారికి భయం ఉంటుందండి? వాగ్దానాలు నమ్మిన వారికి భయం ఉంటుందా? దేవుని మాటలను విశ్వసించిన వారికి భయం ఉంటుందా? భయం ఉండదు. మంచిగా కమ్మగా నిద్రపోతూ ఉంటే దేవుని దూత వచ్చి లెగ్గొట్టి రా, లే లే పదాన్ని తీసుకెళ్ళాడు. అంటే ఇశ్రాయేలు ఎదుట ఏముందండి? చీకటి, చీకటి రోజులు. మరి దేవుడు మరి సహాయం చేయలేదా? చీకటిని ఏం చేసేసాడు? వెలుగుగా చేశాడు. మామూలు వెలుగు కాదండి, అబ్బా మామూలు వెలుగు, ఈ వెలుగు కాదు, ఆయన వెలుగుతో కప్పాడు. మరి వాళ్ళ ఎదుట వంకర మార్గాలు, ఎక్కడికి వెళ్ళినా బానిసలు దాసులు వేరు కదా. దాసులకు సెలవులు, చుట్టీలు, సెలవులు అప్పుడప్పుడు పండగలు, ఏమా నేను రానమ్మా ఈరోజు 2 రోజులు నేను పండగలు వస్తున్నాయి, పండగకి నేను ఊరు వెళ్తున్నానంటే సరేమ్మా అని మరి యజమానుడు సెలవులు ఇస్తాడు. కానీ దాసులకు తిండి తిప్పట్లు ఏముండవు, రాత్రింబగలు ఎప్పుడు అసలు రెస్టే ఉండదు. ఎవరికి? బానిసలకి. దాసులకు అంతో ఇంతో అప్పుడో ఇప్పుడో అప్పుడు సెలవులు ఉంటాయి, రెస్ట్ ఉంటుంది. కానీ బానిసలకు రెస్ట్ ఉండదు. అంటే వారి ఎదుట ఏ మార్గాలు ఉన్నాయండి? ఏ త్రోవలు? వంకర. వాటిని దేవుడు ఏం చేస్తాడంట? స్మూత్గా చేస్తాడంట. ఏంటండి? స్మూత్గానే ఉంది ఇంగ్లీష్లో. మరి పేతురు ఎదుట కూడా మరి ఈ మార్గాలు చీకటి, ఆయన ఎదుట చీకటి, ఆయన ఎదుట వంకర మార్గాలు ఉన్నాయి. దేవుడు ఏం చేశాడు? తిన్ననిగా చేస్తాడు, తిన్నవిగా చేశాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రేమ దేవులారా, ఈ మాసంలో మీ ఎదుటన చీకటి ఉండదు, దాన్ని వెలుగుగా మారుస్తాడు. మీ ఎదుట ఉన్న వంకర మార్గాలన్నిటినీ చక్కగా, అంటే స్మూత్గా, వంకర అనేది తెలుగులో ఉంది, ఇంగ్లీష్లో చదివితే రఫ్ అని ఉంటాయి. రఫ్ వేస్ను ఏం చేస్తారంట? God makes smooth ways. Smooth వేలో ఎంత సాఫీగా వెళ్ళిపోతామండి. అట్లా మన దైనందిన జీవితంలో ఈ మాసం అంతా కూడా మరి మన ఎదుట ఏ మార్గాలు?
ఏ మార్గాలండి? వంకర మార్గాలన్నీ తీసేసి చక్కటి మార్గాలను దేవుడు చూపించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ వాగ్దానమును విశ్వసించండి. మీ ప్రార్థనలు, వ్యక్తిగత ప్రార్థనలో, సంఘాల్లో రోజు ఉచ్చరించండి. దేవుడు ఈ వాగ్దానాన్ని నెరవేర్చునుగాక, నెరవేర్చగలడు, నెరవేరుస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, కృపగల తండ్రి, అయా మీరు ఇచ్చిన వాగ్దానము నీకు స్తోత్రం నాయన. మా ఎదుట ఉంచబడిన ఏ చీకటైనను ఛేదించుకుంటూ మేము వెళ్ళగలము, ఎందుకంటే మీరు మాకు తోడుగా ఉన్నారు, చీకటిని వెలుగుగా చేస్తున్నారు. అలా మా ఎదుట ఉంచబడిన వంకర మార్గాలు మేము చూసి భయపడతాం. భయపడకుండా ఆ మార్గాలను కూడా తండ్రి చక్కగా, స్మూత్గా, నునుపుగా చేస్తానని వాగ్దానం ఇచ్చావు. ఈ మాసమంతా ప్రభా ఈ వాగ్దానము మా జీవితంలో మీరు నెరవేర్చుతున్నందుకు నేను స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం అంటే త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను మీ అందరికీ మాసమంతా తోడై నడిపించునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.